సహజ సిద్ధమైన ప్రకృతి అందాల మధ్య ఉన్న ఈ ఆలయాన్ని దర్శించుకుంటే సమస్యలన్నీ తొలగిపోయి కోరిన కోరికలు తీరతాయని ఇక్కడి ప్రజల విశ్వాసం. ఈ ఆలయానికి విశిష్టమైన చరిత్ర ఉంది. ఈ ఆలయంలో చేపలను ఎంతో ప్రత్యేకంగా కొలుస్తారు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన భక్తులు పాములను కూడా పూజిస్తారు. చుట్టూ కొండలు, పచ్చని తోటలు గలగలా సవ్వడి చేస్తూ ముందుకు సాగే నీటి ప్రవాహాల మధ్య కొండరాయిపై గంగా సమేత పరమేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. మన్యం కొండల్లో వెలసిన మత్స్యలింగేశ్వర స్వామి ఆలయం విశాఖ నగరానికి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న పాడేరు సమీపంలో వెలసింది. ఈ ఆలయానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. మత్స్యలింగేశ్వర స్వామిని దర్శించుకున్న అనంతరం ఆలయం వెలుపల ఉన్న కోరిక లింగాన్ని మూడు సార్లు ఎత్తితే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారని ఇక్కడి భక్తుల గట్టి నమ్మకం. మత్స్యగుండాల వద్దనున్న మత్స్యాలకు మరమరాలు, కొబ్బరి ముక్కలు వేసినప్పుడు అవి దర్శనమిస్తే సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. ఏజెన్సీ మండలాల నుంచే కాకుండా మైదాన ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో అప్పటి పాడేరు తహసీల్దార్ కుసర్లపాటి సత్యనారాయణ సత్యవతి దంపతులు ఎన్నో ఏళ్లుగా పిల్లలు లేక బాధపడుతూ ఉండేవారు. మత్స్యలింగేశ్వర స్వామి విశిష్టత తెలుసుకొని అక్కడికి వెళ్లి మొక్కుబడులు తీర్చుకొని పిల్లలు పుట్టాలని కోరుకున్నారు. వారికి ఏడాదిలోనే పిల్లలు పుట్టడంతో పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై ఏడవ సంవత్సరంలో గ్రామస్తులతో చర్చించి ఆలయం నిర్మాణానికి మట్టి గోడలతో శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉండటంతో రెండు వేల నాలుగులో ఏపీ టూరిజం, విశాఖ నగరాభివృద్ధి సంస్థల ఆధ్వర్యంలో నూతన ఆలయ నిర్మాణానికి కోటి రూపాయలు వెచ్చించారు. ఆ తర్వాత రెండు వేల పదహారు నుంచి పదిహేడులో వుడా ఆధ్వర్యంలో ముప్పై లక్షలు వెచ్చించి ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి సుందరంగా తీర్చిదిద్దారు. పూర్వం జి మాడుగుల మండలం మత్స్యగెడ్డ వద్ద సింగరాజులు, మత్స్యరాజులు అనే రెండు రకాల దేవతలు నివసించేవారు. నిత్యం జీవనదిగా ప్రవహించే మత్స్యగెడ్డపై ఈ రెండు వర్గాలకు మధ్య పోరు ఏర్పడింది. సుమారు మూడు నెలల పాటు మత్స్యరాజులు, సింగరాజులు మధ్య భారీ యుద్ధం జరిగింది. ఈ పోరులో మత్స్యరాజులు తన సంతానాన్ని మత్స్యలింగేశ్వర స్వామి కొలువై ఉన్న మత్స్యగుండం వద్ద స్వామివారికి అప్పగించి యుద్ధానికి వెళ్లారు. ఆ యుద్ధంలో మత్స్యరాజులు విజయం సాధించి వచ్చి మత్స్యగుండంలో స్థిరపడినట్టు అక్కడి గిరిజనులు చెప్తూ ఉంటారు. తరువాత మత్స్యగుండంలో ఉన్న మత్స్యాలను కొందరు సాధువులు సాధారణ చేపలుగా భావించి వాటిని పట్టుకుని ప్రాణాలు తీయడంతో అవి పెద్ద బండరాలుగా మారిపోయాయని, దీంతో అప్పటి నుంచి ఆ మత్స్యాలను ఎవరు చంపకుండా పూజిస్తారనేది స్థానిక గిరిజనుల విశ్వాసం. కొబ్బరి ముక్కలు, మరమరాలు, అరటి పండ్లు వేసి భక్తులు పిలిస్తే అవి బయటికి వచ్చి తిని వెళ్లడం భక్తుల విశ్వాసాన్ని మరింత పెంచుతోంది.
ఇలాంటి మంచి వీడియోల కోసము తెలుగు గలంను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, పది మందికి తెలియజేయండి.